Praise the Lord, హల్లెలూయా. యేసుక్రీస్తు నామానికి ఘనత కలుగును గాక. మంచిదండి. ఈ సాయంకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు తేటగా నీతో నాతో మాట్లాడుతుండే. ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఆత్మీయ జీవితంలో నీవు పడిపోకుండా స్థిరముగా, బలంగా, రోషము కలిగి నీ ఆత్మీయ జీవితాన్ని కొనసాగించాలన్నా, నీ అక్కర్లు తీర్చబడాలి అన్నా, నీ శ్రమలను నీవు సహించాలన్నా, నీ శ్రమల్లో నుండి నీవు విజయాన్ని పొందుకోవాలన్నా ఏకైక పరిష్కారం, ఏకైక మార్గం ప్రార్థన మాత్రమే అని ఈ సాయంకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో తేటగా మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థనను నిర్లక్ష్యం చేయకుండా ప్రతిరోజు మన తండ్రి అయిన దేవునితో మాట్లాడదాం. కొంత సమయాన్ని దేవునికి ఇద్దాం. దేవుని ఎదుట సాగిలిపడి కన్నీళ్ళు కారుద్దాం. ప్రభు పాదాలు పట్టుకుందాం. దేవుని ఎదుట విజ్ఞాపన చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇలా ఎవరైతే ప్రతిరోజు దేవునితో మాట్లాడతారో, ప్రతిరోజు మన యొక్క విన్నపాలు, మన యొక్క కనీస అవసరాలు కూడా ప్రభువుని అడుగుతారో, ఖచ్చితంగా వారి కుటుంబంలో, వారి జీవితంలో నిండైన మెండైన కార్యాలు ప్రభు జరిగిస్తాడు. దీనికి స్తోత్రం. అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క కృప నీ మీద, నీ కుటుంబం మీద నా దేవుడు కృమ్మరిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు మనుషుల వైపు చూడొద్దు. మనుషులకు అన్నీ అసాధ్యమే. కానీ ఈ సాయంకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, దేవునికి సమస్తమును సాధ్యమే. ఆయన అధిక బల సంపన్నుడు, ఆయన సర్వశక్తిమంతుడు. దేవునికి స్తోత్రం. ఆయన లేని వాటిని ఉన్న వాటిగా చేసే దేవుడు. కాబట్టి అటువంటి దేవుని ఎదుట నువ్వు సాగిలి పడితే, అటువంటి శక్తి కలిగిన వాడి ఎదుట మన యొక్క విజ్ఞాపన ప్రార్థన చేస్తే ఖచ్చితంగా మన యొక్క ప్రతిఫలం పొందుకుంటామని ప్రభు ఈ సాయంకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. అటు కృప దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్.